రాష్ట్రంలో ఎట్టకేలకు ఉపాధి హామీ కార్మికులకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ఉపాధి బకాయిలు 605 కోట్లు విడుదల. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో శ్రామికులకు కేంద్ర ప్రభుత్వం 605 కోట్లు వేతన బకాయిలు విడుదల చేసింది. ఈ మేరకు శ్రామికుల బ్యాంకు ఖాతాలో 3-4 రోజుల్లో నిధులు అయితే జమ కానున్నాయి. ఉపాధి పథకంలో పనిచేస్తున్న శ్రామికులకు కేంద్ర ప్రభుత్వం 2500 కోట్లకు పైగా వేతనాలు అయితే బకాయి పడింది. ఈ ఏడాది మే 28 తర్వాత మళ్ళీ ఇప్పటి వరకు వేతనాలు అయితే చెల్లించలేదు. బకాయిలు చెల్లించాలని రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కేంద్ర గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖకు లేఖ రాసింది. ఈ మేరకు 605 కోట్లు విడుదలైతే చేసిందనమాట. మిగతా బకాయిలు విడతల వారీగా కేంద్రం విడుదల చేస్తుందని చెప్పేసి అధికారులు అయితే తెలియజేశారు. సో మొత్తం ఏం చూసుకున్నట్లయితే మనకి సోమవారం ఖాతాలకు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట ఉపాధి హామీ బకాయిలు అయితే ఎట్టకేలకు. సో ప్రజలందరికీ ఏపీలో ఉన్న ఉపాధి హామీ కూలీలందరికీ కూడా సోమవారం వారి బ్యాంకు ఖాతాలకు అయితే జమ అయితే కాబోతున్నాయి. ఇది అఫీషియల్గా వచ్చిన అప్డేట్ అనమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.